ఇదిగోనండి mantralayam, పరమ పావనమైనటువంటి క్షేత్రం. శ్రీ రాఘవేంద్రస్వామి జీవ సమాధి అయినటువంటి పుణ్యస్థలం ఇది. ఓం శ్రీ గురు రాఘవేంద్రాయ నమః. అందరికీ నమస్కారం అండి. సాహిత్య టీవీకి స్వాగతం. మీ అందరికీ ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. అవునండి, మేము mantralayam వచ్చాం. మంత్రాలయము శ్రీ రాఘవేంద్ర స్వామి వారి జీవ సమాధి ఉంది. మీకు ఈ యొక్క వీడియోలో ఈ mantralaya raghavendraswamy సన్నిధిని అలాగే మంచాలమ్మ వారిని దర్శింపచేస్తాను. నేను దర్శించుకుంటాను. వీడియో లెంగ్త్గా ఉంటుంది అని ఆలోచించకుండా మొత్తం చూడండి. పల్లకీ సేవ కూడా జరుగుతోంది. అవన్నీ మీకు చూపిస్తాను. నాతో పాటు వచ్చేయండి. మరి ఇదిగోనండి mantralayam, పరమ పావనమైనటువంటి క్షేత్రం. శ్రీ రాఘవేంద్రస్వామి జీవ సమాధి అయినటువంటి పుణ్యస్థలం ఇది. పదహారవ శతాబ్దంలో గొప్ప వైష్ణవ సన్యాసిగా పేరు గడించారు శ్రీ రాఘవేంద్రస్వామి. ఈ mantralayam అనేది దక్షిణ భారతదేశంలోని ముఖ్యమైనటువంటి పుణ్యక్షేత్రాలలో ఒకటిగా ఎంతోమంది రాఘవేంద్రస్వామి భక్తులు ఈ యొక్క మంత్రాలయాన్ని సందర్శిస్తారు. mantralaya raghavendraswamy ఈ యొక్క జీవ సమాధి అయిన ఈ స్థలము, ఈ దేవాలయము andhrapradesh రాష్ట్రంలోని కర్నూలు జిల్లాలో ఉంది.
శ్రీ రాఘవేంద్ర స్వామి మఠంగా కూడా పిలువబడే ఈ ప్రదేశం కర్నూలు నుంచి సుమారుగా ఎనభై కిలోమీటర్ల దూరంలోనూ, హైదరాబాదు నుంచి రెండు వందల యాభై సుమారుగా అన్ని కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది. చూడండి, ఆలయ ప్రవేశ ద్వారం నుంచి లోపలికి అడుగు పెట్టగానే ఇటువైపు అటువైపు రాఘవేంద్ర స్వామివి అలాగే వివిధ దేవతామూర్తులటువంటి ఆ యొక్క చిత్రపటాలున్నాయండి. చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. గతంలో మేము ఎప్పుడో నాలుగైదేళ్ల క్రితం వెళ్ళాము, అప్పుడు ఇదంతా లేదు. ఇప్పుడు చాలా అందంగా, అద్భుతంగా, అధునాతనంగా దీన్ని రూపుదిద్దారండి. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు. మేము వెళ్ళేసరికి రాత్రి వేళ అయ్యింది. సుమారుగా ఏడున్నర ఆ ప్రాంతంలో మనం ఈ యొక్క రాఘవేంద్ర స్వామి క్షేత్రాన్ని, ఈ ఆలయాన్ని సందర్శిస్తున్నాం. చూస్తున్నారు కదండి, జనం చాలామంది వచ్చారండి. ఇటువైపు అటువైపు దేవతామూర్తుల యొక్క ఆ యొక్క చిత్రాలని, ఆ కుడ్యాలని నిజంగా అవి చూస్తూ వెళ్తుంటే ఒక తెలియని ఆధ్యాత్మిక అనుభూతికి ప్రతి ఒక్కరూ లోనవుతారు. ఆ ఎదురుగా కనిపిస్తున్నదేనండి mantralaya raghavendraswamy జీవ సమాధి అయినటువంటి ప్రదేశము. అక్కడ కనిపిస్తోంది కదండి, అదే ప్రవేశ ద్వారం అన్నమాట. ఆ ప్రవేశ ద్వారం నుంచి ఇలా లోపలికి వచ్చినట్లయితే ఇటువైపు అటువైపు, కుడివైపు ఎడమవైపు అన్నీ అద్భుతమైనటువంటి చిత్రరాజాలే. వెంకటేశ్వర స్వామివి, శ్రీకృష్ణ పరమాత్ముడివి. ఒకటేమిటండి, చూస్తూ ఉంటే ఎంతో సమయం ఇక్కడ మనం వెచ్చించవచ్చు అన్నమాట. అంత బాగుంటుంది. చూడండి ఎంత విశాలంగా, కింద చూడండి అలాగా మొత్తం ఎక్కడైనా కూర్చోవచ్చు, ఎక్కడైనా పడుకోవచ్చు అనేలాగుందండి. చాలామంది రాత్రి ఈ యొక్క దర్శన సమయం అయిపోయిన తర్వాత ఇక్కడే చాలామంది పడుకుంటున్నారండి. అంటే వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు. ఎందుకంటే స్వామి సన్నిధానంలో స్వామి ఎక్కడైతే జీవ సమాధి అయ్యారో అక్కడ పడుకుంటే కాస్త పుణ్యం వస్తుంది అన్న భావన కొంతమందికి కలుగుతుంది. నాకు నిజంగా చాలా ఆనందం వేసిందండి వాటన్నిటిని చూస్తుంటే. నేనైతే అటు ఇటు ఎటు వెళ్ళాలో తెలియడం లేదు. ఇటువైపు వెళ్ళాలా, అటువైపు వెళ్ళాలా, నేను ఎటువైపు చూడాలి, మీకు ఎటువైపు చూపించాలి అన్నది నాకు అర్థం కాలేదండి. అయితే ప్రధానంగా రాఘవేంద్ర స్వామి వారిని దర్శించుకోవడానికంటే ముందు ఇక్కడ మంచాలమ్మ అమ్మవారు ఉంటారండి. అమ్మవారిని దర్శించుకున్న తర్వాతే మనం లోపలికి అడుగు పెట్టాల్సి ఉంటుంది. మీకు అమ్మవారిని ముందుగా దర్శింపచేస్తాను. మనం అలాగే వెళ్తున్నామా ముందుకు.
నిజంగా ఆ విద్యుత్ దీపాల వెలుగుల్లో దగద్దగాయమానంగా మెరిసిపోతూ ఉంది కదండి. నిజంగా నాకు చాలా సందర్భాల్లో అనిపించింది, ఏ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నానా అనే భావన కలిగింది. ఎందుకంటే అంత విశాలంగా ఇదంతా ఇంత అద్భుతంగా దీన్ని రూపొందించారు, రూపుదిద్దారు అనంటే నిజంగా గొప్ప ఆలోచనే. చూడండి, ఆ పైన జెండాలు ఎగురుతున్నాయి, అదంతా చాలా బాగుంటుందండి. ఒకప్పుడు ఇక్కడ వేరే ఉండేది. ఆ ముందు ఆ మధ్యలో ఒక చిన్న raghavendra స్వామి విగ్రహం ఉండి ఇటు మనం ఫోటోలు దిగే వాళ్ళందరూ ముందు. అలాగే ఇటువైపు కాళీయమర్దనం గుర్తుంటుంది మీ అందరికీ. ఇటు కుడివైపు కాళీయమర్దనం శ్రీకృష్ణుడు ఉండేది. ఆ ఆ యొక్క కాళీయమర్దనం చేస్తూ అలాంటివన్నీ పోయాయి. ఆ పక్క నుంచే మనం అటు తుంగభద్ర నదికి వెళ్ళే అవకాశం ఉంటుంది. అదిగో వచ్చేసామండి. ఇదే మనం ప్రధానమైనటువంటి ఆలయ భాగం. పరిసరాలన్నీ నిజంగా చాలా బాగుంటాయండి. ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి తెలంగాణ, andhrapradesh, కర్ణాటక, ఆ తర్వాత మహారాష్ట్ర నుంచి ఇంకా దూర ప్రాంతాల నుంచి కూడా ఎంతోమంది భక్తులు వచ్చారండి. మీ అందరికీ తెలిసిందేనండి, raghavendra స్వామి వారు పదహారు వందల ఒకటి నుంచి పదహారు వందల డెబ్బై ఒకటి మధ్య జీవించారు. తను శ్రీ మధ్వాచారుల ద్వైత తత్వాన్ని సమర్థించారండి. raghavendra స్వామి అదిగో చూడండి, మంచాలమ్మ సన్నిధి, అమ్మవారున్నారు లోపల, దండం పెట్టుకోండి. అంటే మీకు బయట నుంచి అమ్మవారిని చూపిద్దాము అన్న ఉద్దేశంతో ఇటు వీడియో తీస్తున్నాను, లోపల తీయనియరు కాబట్టి దగ్గరగా. మళ్ళీ అటు లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకున్నాం. అదిగో చూడండి, మంచాలమ్మ సన్నిధి అనుంది కదా. ముందు మనం మంచాలమ్మని దర్శించుకున్న తర్వాతనే మనం mantralaya raghavendraswamy ప్రధాన ఆలయంలోకి అడుగు పెట్టాలి. raghavendra స్వామిని తన శిష్యగణం భక్త ప్రహ్లాదుని అవతారంగా భావిస్తారు. భక్త ప్రహ్లాదుడే శ్రీ raghavendra స్వామిగా అవతరించారని వాళ్ళు విశ్వసిస్తారు.
శ్రీ రాఘవేంద్ర స్వామి వారు తన జీవితకాలంలో ఎన్నో అద్భుతాలు చేశారండి. ఇప్పటికీ ఎంతోమంది తన శిష్య గణం ఉన్నారు. రాఘవేంద్ర స్వామి లీలలు అపారమైనవి. మీ అందరికీ తెలిసిందే. ఈ పక్కనే అంటే ఇక్కడి నుంచి ఒక ఇరవై కిలోమీటర్ల దూరం వెళ్ళినట్లయితే మనకు పంచముఖి ఆంజనేయ స్వామి ఉంటారు. ఆ యొక్క దేవాలయం ఉంటుంది. ఆ పంచముఖి ఆంజనేయ స్వామి దగ్గరే ఆ ప్రాంతంలోనే రాఘవేంద్ర స్వామి వారు పన్నెండేళ్లు తపస్సు చేశారు. అది కర్ణాటక రాష్ట్రం కిందికి వస్తుందన్నమాట. పంచముఖి ఆంజనేయ స్వామి ఆలయము ఇక్కడి నుంచి, ఈ రాఘవేంద్ర స్వామి ఆలయం నుంచి ఒక ఇరవై కిలోమీటర్లు ఉంటుంది. tungabhadra నదికి అటువైపు కర్ణాటక రాష్ట్రం రాయచూరు జిల్లాలో ఉంటుంది పంచముఖి ఆంజనేయ స్వామి దేవాలయము. ఇదొచ్చి andhrapradesh రాష్ట్రంలోని ఇటు కర్నూలు జిల్లాలో ఉంటుంది. ఇదేనండి, ఇటు వెళ్ళాలి లోపలికి. అద్దిగో లోపలికి వచ్చేసామండి. గమనిస్తున్నారు కదా. మేము మా భాగ్యం ఏంటంటే పల్లకీ సేవ జరుగుతూ ఉండి జరిగిందండి ఆ సమయంలో. అది కాసేపట్లో నేనే కాదు మీరు చూడబోతారు. నిజంగా ఎంతో అదృష్టంగా భావించాను. చాలా విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణం అండి. జీవ సమాధి ఇక్కడే పొందారు శ్రీ రాఘవేంద్ర స్వామి వారు. చూడండి, ఇదే ప్రధానమైనటువంటి ఆలయం. ప్రశాంతంగా ఉంటుందండి అక్కడ. అయితే ఇక్కడ మగవాళ్ళు లోపలికి వెళ్తే పంచె మీద అంటే బనియను షర్టు తీసేయాలండి. అంటే గర్భగుడిలో అక్కడ దర్శనం చేసుకునేటప్పుడు బయట మామూలుగా ఇలా వెళ్ళొచ్చు. లోపలికి వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా మనం చొక్కా వీలైతే చొక్కా వీలైతే కాదు బనియన్ కూడా తీసేయాలి మగవాళ్ళు. అంటే సాధ్యమైనంత వరకు మనం సంప్రదాయ దుస్తుల్లోనే వెళ్తాం కదండి అక్కడికి వెళ్ళినప్పుడు. చూడండి, అఖండ జ్యోతి.
చాలా బాగుందండి. నిజంగా ఎంత ప్రశాంతంగా ఉందంటే హడావుడిగా కాకుండా వెళ్ళి కాసేపు అక్కడ కూర్చుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఈ ప్రాంతంలో ఎన్ని అద్భుతమైనటువంటి చిత్రపటాలండి. నిజంగా వాటిని అలా చూస్తూ చూస్తూ వెళ్ళిపోయాను ఒక్కొక్కటి ఒక్కొక్కటి. చాలా బాగా ఇది చేశారు. గతంలో మేము వచ్చినప్పటికీ ఇప్పటికీ చాలా మార్పు చెందిందండి. కాసేపట్లో పల్లకీ సేవ రాబోతోంది, గమనించండి. పల్లకిలో అలా ఊరేగిస్తుంటే భక్తులందరూ అనుసరిస్తూ ఉంటారు. నిజంగా చాలా బాగుంటుందండి ఆ వాతావరణం, ఆ పరిస్థితులు, ఆధ్యాత్మిక శోభ అడుగడుగునా వెల్లివిరుస్తుంది. అక్కడ నుంచి అలా ప్రదక్షిణ పల్లకి సేవ అలా వచ్చి ఇలా లోపలికి వెళ్తుందండి. ఇక్కడే ఇటువైపే లోపలికి వెళ్తే ఇక్కడే జీవ సమాధి ఉంటుంది mantralaya raghavendraswamy వారి. చూస్తున్నారు కదండి, లోపలికి పల్లకి సేవ ఊరేగింపులో వెళ్ళిపోయారు. మనం ఇటు వెళ్తున్నాం ముందుకు. ఇది వెనక భాగం అండి, గర్భాలయానికి వెనక భాగం చూస్తున్నారు కదా. ఆ పక్కనే మనకు తుంగభద్ర నది ఉంటుందండి, మీ అందరికీ తెలిసిందే. అలాగే ఇక్కడ అన్నదానం ఉంటుందండి.
అన్నపూర్ణ భోజనశాల ఉంటుంది. అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. విశాలంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ అక్కడికి వెళ్ళి భోంచేయచ్చు. ఇక్కడండి నిజంగా రాఘవేంద్ర స్వామి వారు అన్నీ స్వర్ణ శోభితంగా అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. ఇవన్నీ చూడండి, మీకు నిజంగా ఎంతసేపు చూసినా తనివి తీరదన్న భావన కలుగుతుంది. అదిగో ఇదంతా మీకు లోపల పరిసరాల్ని చూపిస్తున్నాను. అదిగో ఇవన్నీ చూడండి, శ్రీ రాఘవేంద్ర స్వామి వారికి సంబంధించి ఇక్కడ కృష్ణుడు, చిన్ని కృష్ణుడు ఉన్నాడు ఇక్కడ. అసలు చాలా బాగా ఇది అరేంజ్ చేశారండి. ఇక్కడ జనాలైతే ఇలా ఎగబడుతుంటారు చూడ్డానికి. మేము వెళ్ళినప్పుడు తక్కువగా ఉన్నారు కాబట్టి సరిపోయింది. అదిగో వీణ వాయిస్తున్నటువంటి శ్రీ రాఘవేంద్ర స్వామి వారు. అసలు ఏంటండి, అదిగో ఎంత అందంగా, ఎంత అద్భుతంగా వీటిని అన్నిటినీ ఇక్కడ అమర్చారు అంటే, అవి గాజు గ్లాస్ ఉంటుందండి అటువైపు లోపల, మనం ఇటువైపే లోపలికి వెళ్ళడానికి ఉండదు. చుట్టూరా అలా గాజు గ్లాసులు అదిగో గమనిస్తున్నారు కదా, అందరూ ఫోటోలు తీసుకునే వాళ్ళు ఫోటోలు, వీడియోలు తీసుకునే వాళ్ళు వీడియోలు తీసుకుంటున్నారు. రాఘవేంద్ర స్వామి బంగారు వర్ణంతో మెరిసిపోయే ఎన్నో విగ్రహాలు ఉన్నాయండి. అవన్నీ చూసుకొని ఇలా మళ్ళీ ముందుకు రావచ్చు. లోపల ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ లోపలి అలౌ లేదండి. అసలు ఈ ప్రాంతంలో కూడా తీయకూడదు అని అంటారు, కానీ చాలామంది భక్తులు మరి తాము ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు వాళ్ళకు అదంతా ఒక స్మృతి పదంలో ఒక ఆకుపచ్చని ఒక ఆనంద అనుభూతి జ్ఞాపకంగా ఉండాలి కాబట్టి ప్రతి వాళ్ళు ఫోటోలు తీసుకునే వాళ్ళు ఫోటోలు తీసుకుంటుంటారు. వీడియోలంటే నాలాంటి వాళ్ళు ప్రతి పది మందికి యూట్యూబ్ ఛానల్ ద్వారా చూపించాలన్న ఉద్దేశంతో మీకు ఈ లెంగ్త్ అవుతుంది వీడియో. మరో వీడియోలో తుంగభద్రా నదిని, మరిన్ని పరిసరాల్ని, అలాగే భోజనశాలని అవన్నీ చూపిస్తానండి మరో వీడియోలో. మీ అందరికీ శ్రీ రాఘవేంద్ర స్వామి మంచాలమ్మ ఆశీస్సులు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను, కోరుకుంటూ ఉన్నాను. అదిగోనండి మీకు మరో ఇక్కడ సేవా బుకింగ్ కౌంటర్ ఉందండి. ఇక్కడే ప్రసాదం కౌంటర్ ఉంటుంది. ఇక్కడే మనం ప్రసాదం తీసుకోవాలి. మీకు తెలిసిందే కదా, రాఘవేంద్ర స్వామి వారి ప్రసాదం అనేది ఒక ప్రత్యేకంగా ఉంటుంది. ఒక బర్ఫీ ఆకారంలో కాషాయ రంగులో ఉంటుంది, మీకు గుర్తుంటుంది. మరో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. దీని కొనసాగింపు మరో వీడియోలో చూపిస్తాను.
Please watch, like, share and subscribe Sahitya T V.